ప్రభునందు ప్రియులరా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. వేదాంత శాస్త్రము అనే అంశమును మనం ధ్యానిస్తున్నాము. వేదాంత శాస్త్రము అనగా దేవునిని గూర్చి అధ్యయనం చేయుట. ఈ శీర్షిక క్రింద దేవునిని గూర్చిన కొన్ని ప్రశ్నలు అనే ఉపశీర్షికను ప్రారంభించుకొని దేవునిని గూర్చి కొందరు అడిగే ప్రశ్నలకు జవాబులను మనం చూస్తున్నాం. నేటి ప్రశ్న, దేవుడా దేవుళ్ళ? ఈ భూమి మీద రకరకాల దేవుళ్ళు దేవతలు ఉన్నారు. మేము దైవ సంభూతులమని, దైవ స్వరూపులమని, అవతార పురుషులమని చెప్పుకునే మనుషులు కూడా ఉన్నారు. అయితే దేవుళ్ళు ఎంతమంది ఉంటారు? దీనికి జవాబు చెప్పే ముందు నేను మిమ్మలను ఒక ప్రశ్నను అడగనివ్వండి. మీ నాన్నగారు ఎవరు? దీనికి జవాబుగా మీరు ఒక్క పేరే చెప్తారు, అంతకు మించి చెప్పలేరు. ఎందుకంటే అది సాధ్యం కాదు. అలాగే దేవుళ్ళు అనేక మంది ఉండుట అసాధ్యం, అది అసహజం. ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నది కూడా ఒకే దేవుడు, ఒకే సృష్టికర్త. అంతేగాని దేవుడు దేవుళ్ళుగా దేవతలుగా విడిపోయి ఖండాలను, దేశాలను, రాష్ట్రాలను, పట్టణాలను, ప్రాంతాలను పంచుకొని పరిపాలించటం అనేది వాస్తవం కాదు. ఒక దేశానికి అధ్యక్షుడు ఒకడే ఉండినట్లు ఈ భూమిని పాలించేది ఒకే ఒక్క దేవుడు. ఆ దేవుడే సృష్టిని చేసిన దేవుడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయం ఐదో వచనములో అపోస్తలుడైన పౌలు ఇలాగు తెలియచేస్తున్నాడు, దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులున్నారు. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి యున్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు. ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తమును కలిగెను, మనము ఆయన నిమిత్తము ఉన్నాము. ప్రియులారా, బైబిల్ ఈ లోకపు గందరగోళానికి ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తోంది. దేవుళ్ళు ఎంతమంది అనే విషయాన్ని గూర్చినటువంటి గందరగోళం లోకంలో ఉంది. అందుకని ఎవరు ఏది చెబితే దానిని పూజించుట, అనుసరించుట అనేది ఈరోజు మనం చూస్తున్నాం. అయితే ఒకే ఒక్క దేవుడు ఉన్నాడు. మనము ఆ దేవుణ్ణి కలిగి ఉన్నాం. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అని కూడా ఇక్కడ బైబిల్ తెలియచేస్తుంది. ఆయనే మనకు తండ్రి అని కూడా వక్కానిస్తోంది. అలాగే బైబిల్ గ్రంథం ఇంకో విషయాన్ని కూడా మనకు స్పష్టం చేస్తోంది. లోకమందు విగ్రహము వట్టిది, నాలుగో వచనం. ఈరోజు చాలా మంది నిగ్రహము కోసం విగ్రహాన్ని పెట్టుకొని పూజిస్తూ ఉంటారు. అది వట్టిది అని బైబిల్ తెలియచేస్తోంది. టీనేజ్ లో ఉన్న మీ అబ్బాయి మిమ్మలను సెల్ ఫోన్ కొనిమ్మని అడిగాడు అనుకోండి, మీరు సెల్ ఫోన్ కొనిస్తారా లేక సెల్ ఫోన్ బొమ్మనిస్తారా? ఒకవేళ మీరు సెల్ ఫోన్ బొమ్మనిస్తే వాడు దానిని నేలకేసి కొడతాడు. ఎందుకంటే అది బొమ్మే గాని అది నిజమైనది కాదు. అది ఒకవేళ ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ అది మీ అబ్బాయికి ఏమాత్రము ఉపయోగపడదు. నిజమైన సెల్ ఫోను ఉపయోగపడదు. గనుక బొమ్మను పెట్టుకొని పూజించుట అనేది కూడా మనుషులకు ప్రయోజనకరం కాదు. అది కేవలము బొమ్మే. నిజమైన దేవుడు అదృశ్య స్వరూపుడు, ఆత్మస్వరూపుడు, సర్వాంతర్యామి. గనక మనము ఆయనను ఆరాధించాలి, ఆయనను పూజించాలి. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, నేను మిమ్మలను విమర్శించుటకు ఈ మాటలు చెప్పుటలేదు, గాని వాస్తవాన్ని గ్రహించాలని ఈ మాటను మీకు తెలియచేస్తూ ఉన్నా. ఒక బొమ్మ కెమెరా, ఒక బొమ్మ సెల్ ఫోన్ మనకి ఏ విధంగా ఉపయోగపడదో, అలాగే విగ్రహములు వట్టివి అని బైబిల్ తెలియచేస్తుంది గనుక ఆ వట్టి విగ్రహములను మనము విడిచిపెట్టి నిజమైన దేవుణ్ణి అనగా ప్రభు అయిన యేసుక్రీస్తును అనుసరించి ఆరాధించాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ సృష్టిని చేసిన నిజమైన దేవుడవు, నిన్ను గ్రహించి నిన్ను ఆరాధించి తరించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.